అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఆగస్టు 24 నుండి 30వ తేదీ వరకు కల 12 రాసుల వారికి గ్రహచార ఫలితాలు ఎలా ఉన్నాయి, వాటి పరిష్కారాలు ఏమిటి అనే విషయాలు క్లుప్తంగా తెలుసుకుందాం. విశ్వేశ్వరాయ వీరభద్ర మహాదేవ పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గౌరీ గిరిజాపతి నమోస్తుతే. పరమేశ్వరునికి ఈ నెలలో ఈ వారం చాలా ఇష్టమైనటువంటి వారం కావున ప్రతి ఒక్కరూ ఈ వారం శివాలయంలో దీపారాధనలు వెలిగించి శివునికి ఆవు పాలతో అభిషేకం చేసి అమ్మవారికి కుంకుమార్చనలు చేసిన విశేషమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈ వారం మేషరాశి ఫలితాలు తెలుసుకుందాం. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. ధైర్యం, ఉత్సాహం పెరుగుతుంది. విద్యార్థులు కృషి చేస్తే మంచి మార్కులు సాధిస్తారు. పోటీ పరీక్షలలో విజయావకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త బాధ్యతలు మీకు కలగగలవు. ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. వ్యాపారంలో లాభదాయక ఒప్పందాలు కుదురుతాయి. బంగారం, వెండి వ్యాపారులకు అధిక లాభాలు కలిగి ఉంటాయి. రాగి, ఉక్కు, స్టీలు, ఇత్తడి వ్యాపారాలు జాగ్రత్తగా ఉండాలి. వస్త్ర వ్యాపారంలో కొత్త కస్టమర్లు చేరుతారు. మంచి ఆదాయం అనేది మీకు కలగగలదు. వైద్య వృత్తుల వారికి మరియు శుభకార్యాల ఆవాహనాలు ఎక్కువగా మీకు రాగలవు. ఆనందమైన జీవనం మీరు గడుపుతారు. ఫైనాన్స్ పరంగా ఆదాయం అనేది మీకు పెరిగి ఉంటుంది. మహిళలకు గృహ సౌఖ్యం, పిల్లల విజయాలు, సంతోషం ఇత్యాదులు మీకు కలిగిస్తాయి. మహిళలు చేసే వ్యాపారంలో మంచి లాభాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. మహిళలు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. బయట చిరుతిండ్లు అసలు పనికిరావు. ఆరోగ్యపరంగా చిన్న అలసట మరియు శరీర నీరసం కలిగి ఉంటుంది. జాగ్రత్త చాలా అవసరం. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ రంగాలలో ఉండేవారికి మరి ఆ రంగంలో చదివేవారికి కొత్త అవకాశాలు ఆ యొక్క రంగంలో ఉన్నవారికి రాగలవు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. విదేశీ సంబంధాల ద్వారా ప్రయోజనాలు ఎక్కువగా ఉంటాయి. విద్య, ఉద్యోగం కోసం విదేశీ అవకాశాలు బలపడతాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం అనుకూలమైన గ్రహస్థితి కలిగి ఉంది కాబట్టి మంచి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల సహకారం మీకు లభిస్తుంది. ఎక్కువగా శ్రమకు తగ్గ ఫలితాలు మీకు రాగలవు. హనుమంతుని ఆరాధన చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. vrushabha rasi ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో ఈ వారం అధికమైన శుభ ఫలితాలు అధికంగా ఉంటాయి. విద్యార్థులు కృషి చేస్తే పోటీ పరీక్షలలో విజయం అనేది సాధించగలరు. ఆర్ట్స్, మేనేజ్మెంట్, ఫైనాన్స్ చదువుతున్నటువంటి వారికి మంచి ఫలితాలు రాగలవు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ప్రశంసలు ఎక్కువగా లభిస్తాయి. మరియు ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతి అవకాశాలు ఎక్కువగా రాగలవు. వ్యాపారంలో మంచి ఒప్పందాలు మీకు కుదురుతాయి. బంగారం, వెండి వ్యాపారులకు అదృష్టం అనేది బలపడుతుంది. రాగి, ఉక్కు వ్యాపారులు మంచి లాభాలలో ఉంటారు. వస్త్ర వ్యాపారంలో అనుకూలమైనటువంటి యొక్క వారం కావున అధికమైన లాభాలు మీకు ఎక్కువగా కలిగి ఉంటాయి. వైదిక పురోహిత వృత్తుల వారికి గౌరవం, ఆహ్వానాలు మరియు మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. వ్యవహారంలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. మరియు ఫైనాన్స్ పరంగా ఆదాయం అనేది పెరుగుతుంది. మహిళలకు గృహ సౌఖ్యం, కొత్త ఆభరణాల లాభం మరియు వారు చేసే వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఆరోగ్యపరంగా జీర్ణ వ్యవస్థపై జాగ్రత్త వహించాలి. ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్ రంగాలలో ఉన్నవారికి అభివృద్ధి అనేది కలిగి ఆనందంగా ఉంటారు. విదేశీ సంబంధాలు శుభప్రదం కావడం వలన అక్కడికి వెళ్ళే ప్రయత్నాలు మీకు ఫలించగలవు. విదేశాలలో నివసించే వారికి America, France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. మొత్తం మీద ఈ రాశి వారికి విజయవంతమైనటువంటి వారం కాబట్టి అందరూ కూడా ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం బుద్ధి చతురత పెరుగుతుంది. విద్యార్థులు చదువులో శ్రద్ధ పెడితే విజయాలు సాధిస్తారు. టెక్నికల్, IT, communication రంగాలలో శుభప్రదం ఉంటుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు వస్తాయి. సహచరుల సహకారం అనేది మీకు లభిస్తుంది. వ్యాపారంలో కొత్త ప్రాజెక్టులు వస్తాయి. బంగారం, వెండి వ్యాపారులకు శుభప్రదంగా ఉంటుంది. రాగి, ఉక్కు, స్టీలు వ్యాపారులకు కొద్దిగా నిదానంగా పనులు అనేటివి కాగలవు. ఈ యొక్క వ్యాపారంలో తోటి వారి చేత జాగ్రత్తగా ఉండాలి. వస్త్ర వ్యాపారంలో అమ్మకాలు బాగా పెరుగుతాయి. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆర్థిక పరంగా ఎదుగుదల అనేది కలిగి ఉంటారు. వైదిక వృత్తుల వారికి పెద్ద ఆహ్వానాలు మీకు రాగలవు. ఫైనాన్స్ పరంగా లాభదాయకంగా ఉంటుంది ఈ వారం. ఖర్చులు కూడా తగినంత ఉంటాయి. మహిళలకు సంతోషకరమైనటువంటి ఒక వారం. మీరు చేసే వ్యాపారంలో మంచి విజయాలు అనేటివి సాధించగలరు.
అధికంగా సంతోషమైనటువంటి జీవనం గడపగలరు. రాజకీయ రంగంలో మంచి అవకాశాలు రాగలవు. ఆరోగ్యపరంగా చిన్న సమస్యలు రావచ్చు, జాగ్రత్త అవసరం. ఎలక్ట్రికల్, IT రంగాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి ఉండగలవు. మరియు ఉన్నతమైనటువంటి యొక్క స్థానం మీ యొక్క ఉద్యోగంలో లభించగలదు. విదేశీ అవకాశాలు, విదేశీ సంబంధాలు లాభదాయకంగా ఉండగలవు. మరియు విద్య, ఉద్యోగం గురించి విదేశ ప్రయాణాలు చేసేవారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అక్కడ ప్రయాణం అనేది ఫలిస్తుంది. మరియు France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఆధ్యాత్మికంగా ఈ వారం ఈ రాశివారు గణపతి ఆరాధన చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో కుటుంబ సంతోషం అధికంగా ఉంటుంది. విద్యార్థులకు పోటీ పరీక్షలలో అనుకూలమైన ఫలితాలు వస్తాయి. టెక్నికల్, మెడికల్ రంగంలో చదువుతున్న వారికి ప్రత్యేక విజయాలు కలగగలవు. ఉద్యోగంలో సహచరుల సహకారం అనేది లభిస్తుంది. ఉద్యోగంలో మంచి పదోన్నతి కలిగి ఉంటుంది. అధికారుల ఆదరణ ఎక్కువగా ఉండటం వలన వ్యాపారంలో మీ యొక్క ఉద్యోగంలో మంచి స్థానం లభించే గ్రహచార స్థితి గలదు. వ్యాపారంలో కొత్త పెట్టుబడులు లాభాన్నిస్తాయి. బంగారం, వెండి వ్యాపారులకు అధికమైన లాభం అనేది ఉంటుంది. స్టీలు, సిమెంట్, ఇత్తడి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. మరియు వస్త్ర వ్యాపారులకు పండుగల వల్ల మంచి అమ్మకాలు అనేటివి కలగగలవు. వైదిక వృత్తులు చేసేవారికి, పండితులకు గౌరవం అనేది పెరుగుతుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ఆదాయం పెరిగినా కానీ ఖర్చులు అనేటివి ఎక్కువగా ఉంటాయి. రుణభారం కొంత తగ్గగలదు. మహిళలకు గృహ సౌఖ్యం, ఆభరణాల లాభం మరియు వారు చేసేటువంటి వ్యాపారాలలో అధికమైన లాభాలు గడించగలరు. చిన్న ప్రయాణాలు మీకు మంచి ఫలితాలను ఇవ్వగలవు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు టెక్నికల్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి రాగలవు. దాంపత్యంలో కలతలు లేకుండా సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశీ సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహస్థితి వలన అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. మీరు ఈ వారం ఈ రాశివారు సోమవారం రోజు శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేయండి.
సోమ గురువారాలు మీకు మంచి రోజులు. పసుపు రంగు వస్త్రాలను ధరించడం వలన మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈ వారం సింహరాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి అధికమైన ధనలాభం అనేది కలుగుతుంది. విద్యార్థులకు చదువులో కొత్త అవగాహన కలుగుతుంది. చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ఉన్నతమైన పదవి లభించగలదు. ఏ వ్యాపారం చేసినా ఆ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. ముఖ్యంగా ఆర్ట్స్, లా, మేనేజ్మెంట్ చదివేవారికి శుభప్రదమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలగగలవు. ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల ప్రశంస వలన కొత్త ప్రాజెక్టుల్లో భాగస్వామ్యం అనేది లభించగలదు. మరియు బంగారం, వెండి ఇత్యాది వ్యాపారాలు మంచి లాభాలను అందుకుంటారు. స్టీలు, ఉక్కు వ్యాపారాలు, ఇత్తడి ఇత్యాది వ్యాపారాలకు మంచి ఫలితాలు అనేటివి రాగలవు. వస్త్ర వ్యాపారాలు చేసేవారికి కొత్త కస్టమర్ల వలన అధికమైన ఆదాయం అనేది కలిగి ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఎటువంటి యొక్క పని చేసినా, ఏ వ్యాపారం చేసినా కానీ ఆ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి మీకు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి శ్రమకు తగ్గ ఫలితం అనేది కలిగి ఉంటుంది. విద్యార్థులు కృషి చేస్తే మంచి ఫలితం పొందుతారు. టెక్నికల్, ఎలక్ట్రికల్ రంగాలలో మంచి అభివృద్ధి అనేది సాధించగలరు. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు మీకు రాగలవు. పదోన్నతి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. వ్యాపారస్తులకు లాభదాయకమైనటువంటి యొక్క వారం. బంగారం, వెండి, రాగి, ఇత్తడి ఇత్యాది యొక్క వ్యాపారాలలో మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగాలలో ఉన్నవారికి భూమి, ఫ్లాట్స్, విల్లాసు క్రయ విక్రయాల వలన అధికమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలిగి లాభాలు కలిగి ధనలాభం అనేది ఎక్కువగా కలిగి ఈ యొక్క రంగం వారు ఆనందమైన జీవనం మీరు గడపగలరు. మరియు ఫైనాన్స్ పరంగా ఆదాయం అనేది బాగా ఉంటుంది. రుణ సమస్యలు మీకు తగ్గుతాయి. ఎటువంటి పనిలోనైనా విజయం అనేది మీరు సాధించగలరు. మహిళలు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి వారికి కలగగలవు. సుఖం, సౌఖ్యం, కొత్త ఆభరణాల లాభం, గృహ సౌఖ్యం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు మీకు కలగగలవు. శారీరక పరంగా జీర్ణ వ్యవస్థ యందు తగు జాగ్రత్తగా ఉండాలి. విదేశ సంబంధాలు బలపడతాయి. విద్యా ఉద్యోగం కోసం విదేశాలు వెళ్ళే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అక్కడికి వెళ్ళే ప్రయాణం అనేది మీకు ఫలిస్తుంది. మరియు చిన్న చిన్న వ్యాపారాలు, నిత్యావసర సరుకులు అమ్మేవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఆర్థికంగా లాభం అధికంగా ఉంటుంది. విద్యార్థులకు చదువులో ఆసక్తి అనేది పెరుగుతుంది. హోటల్ మేనేజ్మెంట్, ఫైనాన్స్ రంగాలలో మంచి ఫలితాలు మీకు రాగలవు. ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు మీకు అప్పజెప్పేటువంటి యొక్క విధానంలో ఒత్తిడి అనేది మీకు బాగా పెరుగుతుంది. మరియు బంగారం, వెండి, ఇత్తడి ఇత్యాది వ్యాపారాలు శుభప్రదంగా ఉంటాయి. వైదిక వృత్తుల వారికి పెద్ద ఆహ్వానాలు రాగలవు. ఫైనాన్స్ పరంగా మంచి ఆదాయం అనేది కలగగలదు. రుణ సమస్యలు తగ్గుతాయి. మహిళలకు సంతోషకరమైనటువంటి వారం. పిల్లల విజయాలు ఆనందాన్ని ఇస్తాయి. ఆరోగ్యపరంగా మీరు మంచిగా ఉంటారు. విదేశీ సంబంధాలు లాభాన్ని కలిగిస్తాయి. విద్యా ఉద్యోగం కోసం విదేశీ అవకాశాలు ఎక్కువగా రాగలవు. ఆధ్యాత్మికంగా లక్ష్మీదేవి పూజ మీకు మంచి మేలు చేస్తుంది. స్నేహితుల సహకారం అనేది మీకు లభిస్తుంది. మొత్తం మీద శుభప్రదమైనటువంటి ఒక వారం. విదేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఈ రాశి వారందరూ ఈ వారం లక్ష్మీ పూజ చేయడం వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈ వారం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం అనేది గడపగలరు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగాలలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. సైన్స్, మెడికల్ రంగాలలో మంచి ఫలితాలు రాగలవు. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు రావడం వలన పదోన్నతి అవకాశాలు ఎక్కువగా ఉండగలవు. మరియు వ్యాపారంలో మంచి లాభదాయకమైనటువంటి యొక్క ఫలితాలు మీకు రాగలవు. మరియు వ్యవసాయ, వ్యాపార, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు అనుకూలమైనటువంటి ఒక వారం కాబట్టి మీ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉండగలదు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery మరియు కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు మరియు వస్త్ర వ్యాపారాలు, మరియు విద్య, వైద్య రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరియు electrical, computer, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. వైదిక వృత్తుల వారికి గౌరవం అనేది పెరుగుతుంది. రుణ బాధలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. ఖర్చుల నియంత్రణలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి యొక్క సమస్యలు, ఇటువంటి యొక్క ఫలితాలు ఈ వారం కలిగి ఉన్నాయి కాబట్టి ఈ రాశి వారందరూ శుభ గ్రహ ఫలితాల వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఎటువంటి వ్యాపారాలు చేస్తున్నా ఆ యొక్క వ్యాపారాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం ధనుస్సు రాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి అదృష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులకు పోటీ పరీక్షలలో విజయం అనేది సాధించగలరు. ఇంజనీరింగ్, లా, మేనేజ్మెంట్ రంగాలలో మంచి ఫలితాలు మీకు రాగలవు. చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ప్రశంస అనేది కలిగి ఉంటుంది. ఉన్నతమైనటువంటి యొక్క ఉద్యోగ లాభం అనేది మీకు, పదవి అనేది మీకు లభించగలదు. కొత్త ప్రాజెక్టులు మీకు రాగలవు. వ్యాపారంలో పెద్ద లాభాలు కలిగి ఉంటాయి. అధికమైనటువంటి యొక్క శ్రమ వలన మీ యొక్క వ్యాపారంలో అధికమైన లాభాలు అనేటివి రాగలవు. బంగారం, వెండి వ్యాపారాలు అధికమైన ఆదాయం అనేది కలిగి ఉంటారు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి అనగా రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈ వారం మంచి ఫలితాలు అనేటివి రాగలవు. విల్లాస్ కానీ, స్థలాలు కానీ, గృహాలు కానీ క్రయ విక్రయాదులు చేయడం వలన మంచి లాభాలు అనేటివి కలిగి సుఖంగా ఉండగలరు. మరియు ఇతరత్ర వ్యాపారాలు అనగా స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫైనాన్స్, ఎంబ్రాయిడరీ మరియు టైలరింగ్, స్టేషనరీ, కిరాణం ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు హోల్సేల్ వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలు అనేటివి కలిగి శుభమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరియు స్త్రీలకు సౌఖ్యం, సౌభాగ్యం కలిగి భర్త యొక్క సహకారం అనేది మీకు లభించగలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఆరోగ్యపరంగా అందరూ కూడా బాగుంటారు.
చదువు గురించే కానీ, ఉద్యోగం, వ్యవహారం గురించే కానీ, విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఈ వారం అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వ్యాపారం మీరు చేస్తున్నా, విద్యా ఉద్యోగ రంగంలో ఉన్నా, వైద్య రంగంలో ఉన్నా కానీ మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. ఈ రాశి వారందరూ ఈ వారం గురువారం దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన మీరు చేయటం వలన మంచి ఫలితాలు మీరు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం మకర రాశి ఫలితాలు. ఈ వారం వీరికి గ్రహచార గోచార విషయంలో శ్రమకు తగ్గ ఫలితం అనేది మీకు లభించగలదు. విద్యార్థులు కృషి చేస్తే మంచి లాభాలను మీరు పొందగలరు. విద్యలో ఉన్నతమైనటువంటి ఫలితాలు మీరు సాధించగలరు. మరియు ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి కొత్త బాధ్యతలు అప్పగించడం వలన మీకు మీ యొక్క ఉద్యోగం మీద ఒత్తిడి అనేది బాగా పెరిగి ఉంటుంది. బాధ్యతాయుతంగా మీరు ఉద్యోగంలో పని చెయ్యాలి. మరియు అధికారులతోటి మంచిగా ఉంటూ మిత్రత్వంగా మెలుగుతూ ఉండటం వలన మంచి అవకాశాలు అనేటివి మీకు రాగలవు. మరియు బంగారం, వెండి, స్టీలు, ఇత్తడి ఇత్యాది యొక్క వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉండగలవు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్ మరియు electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ మరియు స్టేషనరీ, టైలరింగ్, వస్త్ర వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, నిత్యావసర సరుకులు అమ్మేవారికి, క్రయ విక్రయాలు చేసేవారికి ఫైనాన్స్ పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలగగలవు. మరియు అన్ని రంగాలలో ఉన్నవారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఎటువంటి యొక్క వ్యాపారాలు చేస్తున్నా ఆ యొక్క వ్యాపారాలలో మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. మరియు విద్య గురించే కానీ, వ్యవహారం గురించే కానీ, వ్యాపారం గురించే కానీ విదేశాలకు వెళ్ళేవారికి అక్కడి యొక్క వాతావరణం వలన మీ యొక్క గ్రహచార విశేషం చేత మంచి ఫలితాలు అనేటివి రాగలవు. అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నం ఫలిస్తుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార గోచార విశేషము చేత అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. ఈ రాశి వారందరూ ఆధ్యాత్మికంగా ఎదుగుదల కలిగి ఉండాలంటే ఈ వారం వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయటం వలన మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం కుంభరాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి అదృష్టం అనేది బాగా ఉంటుంది. ఎటువంటి యొక్క పని చేసినా ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. మరియు వ్యవహారంలో మంచి లాభాలు అనేటివి రాగలవు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు విద్యార్థులకు చదువులో చక్కని విజయాలు అనేటివి రాగలవు. సైన్స్, రీసెర్చ్ రంగాలలో శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త బాధ్యతలు మీకు రావడం వలన ఉద్యోగంలో ఒత్తిడి పెరిగి నిదానమైనటువంటి యొక్క పని మీరు చేయడం వలన ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. ఉన్నతాధికారుల యొక్క మెప్పును మీరు పొందగలుగుతారు. వ్యాపారంలో అధికమైన లాభాలు మీకు రాగలవు. ఎటువంటి యొక్క పనిలో ఉన్న ఆ యొక్క పనిలో మీకు మంచి అవకాశాలు అనేటివి రాగలవు. మరియు సినీ రాజకీయ రంగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు మీకు రాగలవు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery మరియు కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు ఇత్యాది యొక్క వ్యాపారాలు చేసేవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్ మరియు డైరెక్షన్ మరియు electrician, welding, winding, motor mechanic ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఫైనాన్స్ పరంగా మంచి ఆదాయం అనేది మీకు లభించగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార గోచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా, సంతోషంగా ఉండగలరు. మరియు చదువు గురించే కానీ, వ్యవహారం గురించే కానీ విదేశాలు వెళ్ళేవారికి మంచి ఫలితాలు అనేటివి రాగలవు. ఆ యొక్క ప్రయత్నాలు మీకు ఫలించగలవు. ఆ యొక్క రంగాలలో విదేశీ అవకాశాలు మీకు మంచిగా బలపడతాయి. మరియు విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరియు ఆధ్యాత్మికంగా మీరు ఎదుగుదల పొందాలంటే, అన్ని రంగాలలో ఇబ్బందులు లేకుండా ఉండాలంటే శనిదేవుని ఆరాధన మీరు చేయడం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం మీనరాశి ఫలితాలు. ఈ వారం వీరికి గ్రహచార గోచార విషయంలో మంచి శుభ ఫలితాలు మీకు రాగలవు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. విద్యార్థులకు మంచి చదువు అనేది లభించగలదు. మంచి ఉద్యోగం అనేది మీకు రాగలదు. ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ ఏర్పడి మంచి స్థానం అనేది లభించే గ్రహచార స్థితి మీకు కలిగి ఉంది. మరియు వ్యాపారంలో మంచి లాభాలు మీకు రాగలవు. ఎటువంటి యొక్క రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో విజయం అనేది మీరు సాధించగలరు. బంగారం, వెండి ఇత్తడి మరియు స్టీల్ ఇత్యాది యొక్క వ్యాపారులు అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటారు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు beautician, fashion designing, embroidery, tailoring, stationery మరియు కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు మరియు వస్త్ర వ్యాపారాలు మరియు టెక్నికల్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఆ యొక్క రంగంలో అధికమైన ధనలాభం అనేది మీకు కలిగి ఉంటారు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్ మరియు ఎలక్ట్రీషియన్, వెల్డింగ్ మరియు మోటార్ మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి అధికమైన ఆదాయం అనేది కలిగి ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో మంచి లాభాలు అనేటివి మీకు రాగలవు. మహిళలకు గృహ సౌఖ్యం, పిల్లలకు విజయాలు, విద్యార్థులకు ఆనందం, గృహంలో సుఖ సౌఖ్యం కలిగి దాంపత్య సుఖం కలిగి ఆరోగ్యపరంగా బాగుంటారు. మరియు విదేశీ అవకాశాలు మీకు ఎక్కువగా బలపడతాయి. విదేశాలకు వెళ్ళే వారికి ఈ వారం మంచి శుభ ఫలితాలు అనేటివి కలగగలవు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. ఆధ్యాత్మికంగా గురువు యొక్క ఆరాధన అనేది చేయడం వలన అనుకూలమైన ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్.